ఆల్రెడీ ఒక వీకెండ్లో బేబక్క ఎలిమినేట్ అయ్యి హౌస్ అంతా కాస్త సునామీ తగ్గించింది అంటే, ఈసారి డేంజర్ జోన్లో శేఖర్ బాషా, పృథ్వీ, మణికంఠలు అయితే చేరుకున్నారు. మణికంఠని ఎలిమినేట్ చేసే ఆలోచనలో పడినప్పటికీ వీకెండ్లో వచ్చేసరికి మణికంఠ పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. సెకండ్ వీక్లో మాత్రం తను ఉన్నాడా లేడా అన్నట్లు కాకుండా ఎక్కడ చూసినా మణికంఠనే ఉంటున్నాడు. తనకు చేయని కామెడీ అంటూ లేకుండా పోయింది. ఎవరు బాధపడుతున్నారన్నా, ఎవరు ఫన్ చేస్తున్నారన్నా అందులో మణికంఠ అయితే ఖచ్చితంగా ఉంటున్నాడు. ఇదే విషయాన్ని నాగార్జున కూడా ఇంప్రెస్ అయిపోతూ వచ్చేసారు. అయితే ఇప్పుడు శేఖర్ బాషా తన కామెడీ కోసమే ఉన్నాను, కామెడీ చూపించే వెళ్తాను అంటూ చెప్పినప్పటికీ బిగ్ బాస్ మాత్రం నువ్వు ఎంత కామెడీ చేసినా నేనైతే చూపించను అన్నట్లు ఎపిసోడ్లోనే కాదు లైవ్లో కూడా మనం శేఖర్ బాషాని ఎక్కడ చూపిస్తుందే లేదు. పృథ్వీ మాత్రం సోనియాతో మంచి లవ్ ట్రాక్ని అయితే నడుపుతూ కాస్త టీఆర్పీ పెంచే విధంగా ఉండడంతో పృథ్వీని సేవ్ చేసే ఆలోచనలో పడ్డ బిగ్ బాస్ ఇప్పుడు శేఖర్ బాషాని ఎలిమినేట్ చేయడానికి సిద్ధమైపోతూ వచ్చేశారు. ఏది ఏమైనా శేఖర్ బాషా ఫ్యాన్స్కి ఇది డిసప్పాయింట్ కలిగించే విషయమే.